Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుగాయ మెంతుకూర కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా 500 గ్రామ్స్ వరకు చిక్కుడుగాయలను తీసుకొని చిక్కుడుగాయలు 1 ఇంచు పొడవు ఉండేలా చేతితో తుంచుకోండి, లేదా చాకుతో ఇలా కట్ చేసుకున్నా సరిపోతుంది. తర్వాత చిన్న మెంతుకూర ప్లేట్లో 2 కట్టల వరకు తీసుకోండి. మీరు ఇలా కర్రీలోకి చిన్న మెంతుకూర వాడుకోవడం వలన కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత వేరొక ప్లేటును తీసుకొని ఈ చిన్న మెంతుకూరను కాడలు రాకుండా ఆకులను మాత్రమే కట్ చేసుకోండి. ఇదే విధంగా రెండవ మెంతుకూర కట్టను కూడా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో నిండుగా వాటర్ని తీసుకొని కట్ చేసి పెట్టిన మెంతుకూర 1 స్పూన్ వాటర్ని వేసి శుభ్రంగా కడిగి వాటర్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. మెంతుకూరను మొత్తం ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత పచ్చిమిర్చిని గ్రైండ్ చేయడం కోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేయండి. అలాగే రుచికి తగినంత ఉప్పు, 4 వెల్లుల్లిని వేసి మూత పెట్టి కారాన్నంతా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోసుకోండి. వాటర్ మొత్తం పోసిన తర్వాత 1 స్పూన్ సాల్ట్ను వేసి 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించడం ద్వారా చిక్కుడుగాయలు చూసారా ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చిక్కుడుగాయలను వాటర్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. అదే బౌల్లో వాటర్ మొత్తాన్ని తీసేసి స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 2 తుంపిన ఎండుమిర్చి, 4 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, 3 రెమ్మల కరివేపాకు, కట్ చేసి పెట్టిన మెంతుకూరను వేసి మెంతుకూర గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి.
మెంతుకూర గోల్డెన్ కలర్ రాగానే పావు టీ స్పూన్ పసుపు, సన్నగా కట్ చేసిన 2 టమాటాల తరుగు, కారానికి సరిపడా పచ్చిమిర్చి పేస్ట్ను వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి టమాటాలు ఉడికేంత వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించండి. టమాటాలు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఉడికించిన చిక్కుడుగాయ ముక్కలను వేసి పోపు కలిసేలా బాగా కలపండి. చిక్కుడుగాయలను మనం ఆల్రెడీ ఉడికించాం గనక కర్రీ ఎక్కువసేపు ఉడకనక్కర్లేదు. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కారం ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉంటే సరిపోతుంది. ఇలా పోపు చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. చూసారా, 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత కారం ఫ్రై అయి కర్రీలోంచి ఆయిల్ బయటికి వచ్చేస్తుంది. అప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ మెంతికూర రెడీ. ఇలా రెడీ అయిన కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.